Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి టాకోస్ అండి. ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ఎగ్ టాకోస్. ఇప్పుడైతే ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే మనం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి అయితే మనం గోధుమ పిండిని అయితే వేసుకోవాలండి. ఒక కప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి అయితే నల్ల మిరియాల పొడి వేసుకోవాలండి. చూడండి, వేసుకున్న తర్వాత గుడ్డునైతే పగలగొట్టి వేసుకుందాము. ఫస్ట్ అయితే ఒకటి వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్లు వేసుకొని బాగా కలుపుకోవాలండి. దీన్ని అయితే దోశ పిండిలాగా అయితే చేసుకోవచ్చు అండి. అలానే నేను చపాతీ పిండిలాగా చేస్తున్నాను కాబట్టి చపాతీలుగా రావాలని ఇలా చేసుకున్నాను. అప్పుడే కొంచెం క్రంచీగా చాలా బాగుంటాయి కదా. ఇప్పుడైతే కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెనైతే వేసుకుందామండి. నూనె వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కలుపుకున్న తర్వాత ఒక 10 నుండి 15 నిమిషాల వరకు పక్కన పెట్టేయాలండి. ఇప్పుడైతే ఇంకో బౌల్లో మనం 3 గుడ్లను పగలగొట్టి వేసుకోవాలండి. బయట అయితే ఆ టాకోస్ అయితే మనకి చాలా రేట్లో ఉంటాయండి, ఎక్కువగా రేటు ఉంటుంది. అందుకని ఇంట్లోనే అయితే చాలా హెల్తీగా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇప్పుడైతే 3 గుడ్లు వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ అలానే క్యారెట్ తురుమును కూడా వేసుకుందామండి. అలానే కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర అలానే మిరియాల పొడి వేసుకుందామండి. ఎక్కువ వేయాల్సిన పని లేదు, ఎందుకంటే ఇందాక వేసాం కదా చపాతీ పిండిలో. అలానే రుచికి తగినంత ఉప్పు, ఇందాక కూడా ఉప్పు వేసాం కాబట్టి ఇందులో కూడా కొంచెం వేసుకుందామండి, సరిపోయిద్ది ఉప్పు. అలానే లాస్ట్లో మీకు కావాలంటే కారం వేసుకోండి. నేనైతే కారాన్ని అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే 10 నిమిషాలు ఆగిన తర్వాత ఇప్పుడైతే పిండి చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే మనం చపాతీలను చేసుకుందామండి. చపాతీ పిండి వేసుకొని ఇలాగా చపాతీలుగా చేసుకోవాలండి. మరీ పలుచగా కూడా చేసుకోకూడదండి. చూడండి, ఇలాగ పై పైనే ఒత్తుకోవాలి. ఇలాగా అన్నీ 3 చేసుకున్నానండి నేనైతే. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఇందులోకైతే ఆ చపాతీని అయితే కాల్చుకుందామండి. ఫస్ట్ అయితే నేను ఒక చపాతీ తీసుకున్నాను. ఇలాగా కాల్చుకోవాలి. చూసారు కదా. ఇప్పుడైతే కొంచెం నూనె వేసుకుందాము. వేసుకొని మరీ అంత బాగా కాలకుండా నార్మల్గా పై పైన కాలిపోవాలండి. చూడండి, ఇలాగా ఇలా అయితే కాల్చుకోవాలి మనమైతే.
అలానే రెండో చపాతీని కూడా అలానే కాల్చుకుందామండి. ఇవైతే చపాతీ టేస్ట్ రావండి, కొంచెం క్రిస్పీగానే ఉంటాయండి. క్రిస్పీగా ఉంటే చాలా బాగుండిద్దండి. అలానే పిల్లలు కూడా ఇష్టంగా చాలా బాగా తింటారు. బయట కొనుక్కోవాల్సిన అసలు పనే లేదు. ఇందాక గుడ్డునైతే కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ గుడ్డునైతే ఇలాగా ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. చూడండి, ఇలాగా వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి కింద. దాని తర్వాత ఒక చపాతీ దాని మీద వేసేసుకుందాం. వేసుకుని నొక్కోవాలండి. అప్పుడే ఆ ఆమ్లెట్ కాస్త చపాతీకి అంటుకుండిద్ది. చూడండి, ఇప్పుడైతే ఒకవైపు తిప్పేసుకుందాము. తిప్పుకున్న తర్వాత ఇందులోకైతే చీజ్ వేసుకోవాలండి. చీజ్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, చీజ్ వేసుకోవాలి. వేసుకొని ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలండి. చేసుకొని ఇలా ఒత్తుకోవాలండి. అప్పుడే కింద అనేది బాగా ఫ్రై అవుతుంది, అలానే క్రిస్పీగా ఉండిద్ది. చూసారు కదా, ఇలాగైతే మనం ఒత్తుకోవాలి. ఇప్పుడైతే ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందామండి. అప్పుడే చీజ్ అనేది బాగా మెల్ట్ అయిపోయి చాలా టేస్టీగా అయితే చాలా బాగుండిద్దండి. చూసారా, ఇప్పుడైతే ఇంట్లోనే ఈజీగా ఎగ్ టాకోస్ అయితే చేసేసుకున్నాం కదా. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి, పెద్దల నుండి చిన్నపిల్లల వరకు చాలా ఇష్టంగా తింటారండి. అలానే రెండోది కూడా చేసేసుకుందామండి. అలానే ముందుగా మనమైతే ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీనిపైన చపాతీ పెట్టి ఇలాగ ఒత్తాలండి. అప్పుడే ఆ చపాతీ ఆమ్లెట్ అనేది మనకి రెండు బాగా కలిసిపోతాయి. చూడండి, ఇలా ఒత్తుకున్న తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. చూసారు కదా, తిప్పుకున్న తర్వాత మనం బాగా కాల్చుకోవాలండి. ఇలాగ కొంచెంసేపు కాలిన తర్వాత దీనిపైన చీజ్ వేసుకోవాలి. చీజ్ వేసుకుంటే టేస్ట్ అయితే చెప్పాను కదా, చాలా బాగా వచ్చిద్ది. వేసుకొని ఇలానే ఫోల్డ్ చేసుకోవాలండి. మీ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ పిల్లలకైతే చాలా బాగా నచ్చిద్దండి. చూసారా చీజ్ అయితే ఎలాగా మంచిగా వచ్చిందో, బాగా మెల్ట్ అయిపోయిద్దండి చీజ్ అయితే. ఇది కూడా రెడీ అయిపోయిందండి. మీ పిల్లలు కూడా బాగా నచ్చిద్ది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ ఎగ్ టాకోస్ అనేది రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఇలా లాగుతుంటే చీజ్ అయితే ఎలా వస్తుందో. మీరు కూడా తప్పక ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye. Thanks for watching. For more videos please subscribe to our channel. Subscribe చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. బాయ్.